పెద్దాయన మరియు చిన్నారి అడ్వెంచర్ కథ. ఒక చిన్న గ్రామంలో రాము అనే పాపం కొడుకు ఉండేవాడు. ఆడటానికి వాళ్ల పక్కింటి పెద్దాయన సీతారామయ్య గారే మిగిలేవారు. సీతారామయ్య గారు మంచి మనసున్నవారు, కాని కొంచెం అందమైన నోరుబాగు. ఒకరోజు రాము పెద్దాయన దగ్గరికి వెళ్ళి, బాబాయ్, అడవికి వెళ్దాం, సరదాగా ఉంటుంది అన్నాడు. సీతారామయ్య గారు తొలుత నో చెప్పి, బాబు, నా వయసు ఏంటో తెలుసా? నా కాలు నడవట్లేదు అన్నారు. కాని రాముకి విన్నపం చేయడం బాగా వస్తుంది. చివరికి పెద్దాయన ఒప్పుకున్నారు. రెండువురూ అడవిలోకి బయలుదేరారు. మధ్యలో రాము పసుపు పూలను చూసి, ఇవి పసుపు గులాబులు, రోజాలు కాదా అని అడిగాడు. పెద్దాయన జాగ్రత్తగా చూస్తూ, బాబు, పసుపు పువ్వు తినేసి నువ్వు వందేళ్లు బ్రతుకుతావట అన్నారు. రాము నిజమని నమ్మి పువ్వును తింటే చేదుగా ఉంది. రాము మొహం చిట్లిపోగా పెద్దాయన నవ్వుకుంటూ, నువ్వు చాలా చిట్టి బాబు అని చెప్పాడు. మళ్లీ వెళ్తున్నప్పుడు ఒక పెద్ద గుంత కనిపించింది. రాము, బాబాయ్, ఆ గుంతలో ఏముంది అని అడిగాడు. సీతారామయ్య గారు అటు ఇటు చూస్తూ, అక్కడ పాతకాలపు బంగారం ఉండి ఉండవచ్చు అన్నారు. రాము ఉత్సాహంగా గుంతలోకి దూకి, బంగారం లేదు, మట్టి తవ్వడం మాత్రమే ఉంది అని చెప్పాడు. పెద్దాయన నవ్వుతూ, మట్టి తవ్వితే బలమొస్తుంది బాబూ అని అన్నారు. తర్వాత రాము అడవి పక్కన కీచురాలిని చూశాడు. బాబాయ్, అది పులి అని ఉత్సాహంగా అడిగాడు. పెద్దాయన హడావుడిగా, ఆయో, ఇది మనసులో మాటల పులి కాదు, గాడిద అని చెప్పారు. గాడిద చూసి పెద్దాయన కాసేపు తలోతిక్క మాటలతో నవ్వించారు. అదే రోజు ఇద్దరూ మామిడి చెట్టు కింద కూర్చుని సేద తీరారు. రాము పెద్దాయనను గట్టిగా చూసి, బాబాయ్, నీతో కలిసి ఉండడం అంటే ఒక పెద్ద అడ్వెంచర్ లాంటిది అన్నాడు. పెద్దాయన నవ్వుకుంటూ, ఇంకా ఏదో బాబు, నా బ్రతుకంతా రాముడు లాంటి పిల్లలే నా అసలైన ఆనందం అన్నారు. ఈ కథ చివరికి ఇద్దరూ ఆనందంగా తమ గ్రామానికి తిరిగి వచ్చారు. వారు చేసిన ప్రతి పని గ్రామంలోని అందరికీ గొప్ప వినోదం అయ్యింది.
Please do subscribe our channel and please like, share, comment. Please do subscribe our channel and please like, share, comment.